హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే గత నెల రోజుల నుంచి మనం చూస్తున్నాం, పెద్ద ఎత్తున అంటే రైతులకు సంబంధించి, మామిడి రైతులకు సంబంధించి కొన్ని విషయాలు మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అదేవిధంగానే గుజ్జు పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు ఎన్నో రకాలుగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఏడాది తీసినటువంటి గుజ్జు ఏదైతే ఉంటుందో, పల్ప్ ఏదైతే ఉంటుందో అదే ఇతర దేశాలకు ఎగుమతులు అవ్వడం లేదు. మరి ఈసారి పెద్ద ఎత్తున 1కి 1+2 అంటే 1కి 3 రెట్లు పంటలు ఎక్కువగా వచ్చేసిన నేపథ్యంలో మొత్తం పంటలన్నింటినీ కూడా, మామిడి పంటనంతా కూడా అమ్ముకోవడానికి రైతులకి నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే నూటికి అంటే 20% వరకు కూడా చెట్ల నుంచి కూడా మామిడికాయలు కింద రాలిపోవడం జరిగింది. రైతులు దాని రకంగా నష్టాలు చవి చూస్తున్నారు. అయితే రేట్లు భారీగా పడిపోవడానికి కారణం ఇందాక మనం చెప్పుకున్నట్లు 1కి 3 రెట్లు అంటే ఒక ఎకరాలో ఉదాహరణకి ఒక టన్ను మామిడి అంటే తోతాపూరికి సంబంధించి మామిడి పంట చేతికి వస్తే, అలాంటిది ఈసారి 3 టన్ను అంటే 3 ట్రాక్టర్లు అంటే దాదాపుగా అంటే ఒక్కొక్క ట్రాక్టర్కి 5 టన్నులు పడుతుంది అనుకోండి. బట్ 3 ట్రాక్టర్లు దాదాపుగా 15 టన్నుల వరకు కూడా దిగుబడి రావడం జరిగింది. ఇది ఇంత స్థాయిలో పెద్ద ఎత్తున అంటే 2-3 ఎకరాలు ఒక్కొక్క రైతుకు కంపల్సరీ ఉంటుంది. ఎంత తక్కువ అనుకున్నా కూడా సరే, గతంలో అయితే ఒక 4 టన్నులు 5 టన్నులు బహుశా అంటే ఒక ట్రాక్టర్ వరకే పంట దిగుబడి వచ్చేది. అలాంటిది ఒక్కొక్క రైతుకి 3 ట్రాక్టర్లు 4 ట్రాక్టర్లు అంటే దాదాపు 10, 15, 20 టన్నుల వరకు కూడా తోతాపూరికి సంబంధించి మామిడి పంటలు చేతికి రావడం జరిగింది. అయితే దీన్ని అమ్ముకోవడానికి పెద్ద ఎత్తున ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఈ సంవత్సరానికి సంబంధించి మందుల పిచికారీకి సంబంధించి కూడా అంటే ఈ స్థాయిలో పంటలు నిలవడానికి, చెట్లలో నిలవడానికి రకరకాల కారణాలు నిపుణులు చెప్తున్నారు. వైద్య నిపుణులకు సంబంధించి అంటే ఏదైతే ఈ సహజంగా దీనికి వ్యవసాయానికి సంబంధించినటువంటి నిపుణులందరూ కూడా చెప్పడం ఏంటంటే ఎక్కువగా అంటే మామిడి పంటలకు సంబంధించి 2-3 సార్లు 2-3 పర్యాయాలు అంటే ఎక్కువగా అంటే ఈ మందులు పిచికారీ చేయడం కావచ్చు, ఇట్లా అదొక కారణం. అయితే ఈ సంవత్సరానికి సంబంధించి భారీగా వర్షాలు, ఈదురుగాలులు, ఎందుకంటే సహజంగా ఈ మామిడి పంట పూత దిగే సందర్భంలోనే ఈదురుగాలులు, భారీ వర్షాలు కూడా ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. అలాంటి ఈ సంవత్సరం అలాంటి పరిస్థితి లేదు కాబట్టి అక్కడ పూత ఎక్కువగా రాలడం లేదు కాబట్టి ఎక్కువగా దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగానే 3 సార్లు 4 సార్లు, ఎందుకంటే పక్క రైతు 2 సార్లు పిచికారీ చేశారు, మనం ఒకసారే చేశాము, మరి వాళ్ళకి ఎక్కువ దిగుబడి వస్తుందేమో, మనకు పూత అంటే మనకు దిగుబడి తక్కువ వచ్చేస్తుందేమో అనేటువంటి ఆందోళనతో ఈ రైతు కూడా రెండోసారి మూడోసారి కూడా మందులు చెట్లకు స్ప్రే చేయడం, ఈ రకంగా చర్యలు తీసుకోని కారణంగా కూడా ఎక్కువ దిగుబడి వచ్చేసింది అనేది ప్రధానంగా రైతులు కావచ్చు, అదేవిధంగానే దానికి సంబంధించిన అధికారులు వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సరే, ఏదైనప్పటికీ కూడా పంట అయితే వచ్చేసింది, చేతికి వచ్చేసింది, దాన్ని సేల్స్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో సేల్ చేయాలంటే ప్రభుత్వం ఈ మధ్య కూడా ఒక నిర్ణయం తీసుకొని అంటే వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగానే ఎవరైనా సరే గుజ్జు పరిశ్రమలకు సంబంధించి వాళ్ళు దీన్ని కొనుగోలు చేసుకోవాలంటే 8 రూపాయలు రైతులు కట్టించాల్సిందే. ప్రభుత్వం 4 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మొత్తం 12 రూపాయలు రైతులకి ఖాతాకి జమ చేయాలంటూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు దీనికి సంబంధించి ముందుకు రాని పరిస్థితి. ఎందుకంటే 8 రూపాయలు మేము రైతులకు కట్టిస్తే గత ఏడాదికి సంబంధించినటువంటి పల్పే ఇంకా మా దగ్గర ఉంది, దాన్ని అమ్ముడు చేసుకోవాలంటే మరో సంవత్సరం పాటు పడుతుంది. మరి ఈ స్థాయిలో దీన్ని అంతా కూడా ఇప్పుడున్నటువంటి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి మామిడి అంతా కూడా తీసుకుంటే ఇంకెన్ని సంవత్సరాలు మేము దీన్ని స్టాక్ పెట్టుకొని అమ్మాలి, మరి మేము ఇబ్బందులు పడతాం, మేము దీన్ని కొనుగోలు చేసేదానికి ముందుకు రామంటూ కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మాత్రం అట్లా అంటే వ్యాపారస్తులు అంటే కంపెనీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, గుజ్జు పరిశ్రమకు సంబంధించిన యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగానే ప్రభుత్వం ఇద్దరూ కూడా ఒక అండర్స్టాండింగ్కి రావడం జరిగింది. ముందు రైతులు చెడిపోకుండా ఇబ్బందులు పడకుండా ఉన్నటువంటి పంటనంతా కూడా మీరు తీసేసుకోండి, అంటే ఉన్నటువంటి మామిడిని అంతా కూడా మీరు తీసుకొని గుజ్జు అంటే పరిశ్రమకు సంబంధించిన వాళ్ళందరూ తీసుకొని దాన్ని మీరు ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకోండి. ఒక ఈ ప్రాసెస్ అంతా చివరి మామిడి పండు వరకు కూడా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంకా రైతులు, ఎందుకంటే అంత టైం వరకు ఆ చర్చ జరిపేంత టైం వరకు సమయం ఉండదు కాబట్టి మీరు ముందుగా తీసేసుకోండి. దాని తర్వాత ఒక నిర్ణయం తీసుకొని రైతులు చెడిపోకుండా మీరు చెడిపోకుండా అదేవిధంగానే వాళ్ళకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా కావచ్చు, అదేవిధంగానే మీరు గుజ్జుకు సంబంధించి ఏదైతే పల్పు తయారవుతుంది కాబట్టి మీ సమస్య వచ్చి ఇతర దేశాల్లో అది అమ్ముడవడం లేదు కాబట్టి ఏదో ఒక రకంగా దాన్ని మనం ఒక అండర్స్టాండింగ్ తీసుకొని వచ్చి ఇతర దేశాలకు ఎగుమతి అయ్యే విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం అనేటటువంటి ఆలోచన కూడా చేయడం జరిగింది. అయితే అదే ప్రస్తుతానికి నడుస్తుంది. అయితే మొత్తం మీద మాత్రం పరిశ్రమల వద్ద పెద్ద ఎత్తున ట్రాక్టర్ల కాడ నుంచి కావచ్చు, ఎక్కువగా అంటే రైతులు అంటే దాదాపుగా నాకున్నటువంటి సమాచారం ప్రకారం చిత్తూరు జిల్లాలో దాదాపుగా ఒక 50 నుంచి 70 వరకు ఈ గుజ్జు పరిశ్రమలు అనేది ఉన్నాయి. అవుట్లో ఇంకా కూడా కొంతమంది అంటే పరిశ్రమలు ఇంకా కూడా ఓపెన్ చేసినట్టు లేదు. మిగిలినటువంటి పరిశ్రమలు అంతా కూడా ఓపెన్ చేశారు, ఆల్రెడీ ప్రొడక్షన్ జరుగుతుంది. చాలా ప్రాంతాల్లో కూడా నేను కూడా తిరగడం జరిగింది. అక్కడ నుండి పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే టోకెన్ సిస్టమ్ పెట్టారు కానీ ఆ టోకెన్ సిస్టమ్తో పాటు ఈ రోజుగాన టోకెన్ ఇస్తే అంటే ఉన్నటువంటి నిబంధనల ప్రకారం టోకెన్స్ ఇవాళ ఇస్తే ఇవాళ తీసుకుంటే వాళ్ళకు ఒక డేట్ ఇస్తారు. అంటే ఇవాళ ఉదాహరణకి 27వ తారీఖు అనుకోండి, వచ్చే నెల 5వ తారీఖు లేదంటే వచ్చే నెల 2వ తారీఖు, వచ్చే నెల 10వ తారీఖు అట్లా ఇస్తారు. ఆ సందర్భంలో ఏదైతే మామిడి కొనుగోలు చేసుకురావాలి అంటే నిబంధన ఏమిటంటే ఒక రైతుకు ఒక టోకెన్ ఇస్తే ఆ టోకెను మీద డేట్ వేసి టైం అంటే డేట్ వేసి ఆ ట్రాక్టర్ నెంబర్ అవన్నీ కూడా రాసిస్తారు. ఆ డేట్లో మాత్రమే వాళ్ళు మామిడి అంతా కూడా కట్ చేసుకొని తీసుకురావాలి. ఆ రోజు తీసుకొని వస్తే కూడా 3-4 రోజులు అక్కడ వేచి ఉండాల్సిన అవసరం అయితే వస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేది ప్రధానంగా రైతులు చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ కంపెనీల వద్దకు తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు డేట్ ప్రకారం ఆ రోజు లోపలికి తీసుకోవడానికి అక్కడ ఉన్న కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళ సమస్య ఏమిటంటే ఆ ముందు రోజు నుంచి ఆ ముందు రోజు ఆ ముందు రోజు ఉన్నటువంటి మామిడివే ఎక్కువగా పల్పు ఉన్నాయి, వాటిని కూడా స్టోరేజ్ అయిపోతుంది. అవంతా కూడా ప్రొడక్షన్ అయిన తర్వాత అవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాతనే దానికి సంబంధించిన రైతుల్ని మిగిలిన రైతులకి అవకాశం కల్పించే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల లేట్ అయిపోతుంది అంటూ కూడా వాళ్ళు కంపెనీకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా చెప్తున్నారు. అయితే మొత్తం మీద మాత్రం ఈ ప్రాసెస్ అనేది 2-3 రోజుల పాటు పడుతున్న నేపథ్యంలో రైతులు మరింత కూడా నష్టపోతారు. ఎందుకంటే ఒక ట్రాక్టర్కి సంబంధించి దాదాపుగా ప్రతిరోజు 4 నుంచి 5 వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అంటే ఈ మామిడికాయలు తీసుకొని వెళ్ళడానికి కోసిన తర్వాత రైతుల దగ్గర నుంచి ఒక రోజు ఆగినా రెండో రోజు ఉన్నా మరో 4,000 కట్టించాలా, మూడో రోజు ఉన్నా కూడా మరొక 4,000 వరకు కట్టించాలా. అంటే ఎన్ని రోజులు అక్కడ ఫ్యాక్టరీ వద్ద ఉంటే అన్ని 4,000 రైతులు ఆ ట్రాక్టర్కి సంబంధించినటువంటి బాడుగులు కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక మొదటి రోజు కట్ చేసే సందర్భంలో కూలీలకు సంబంధించి కూడా ఒక ట్రాక్టర్ 5 టన్నులకు సంబంధించి నింపాలంటే దాదాపుగా 3,000 నుంచి 4,000 రూపాయల వరకు కూడా ఛార్జెస్ అవుతుంది. అంటే ఒక ట్రాక్టర్ కట్ చేసి మామిడికాయలు ఫ్యాక్టరీకి తరలించి అక్కడ అమ్మితే రేపు పొద్దున ఎంత రేట్ ఇస్తారో ఇప్పటి వరకు కూడా తెలియని పరిస్థితి. అంటే ప్రభుత్వమే చెప్పింది 8 రూపాయలు ఇవ్వాలని, బట్ రేపు ఇంకొక 3 నెలల తర్వాతనో 4 నెలల తర్వాత అంటే కొన్ని కంపెనీలు మాత్రం ఒక నిబంధన పెట్టుకునే 3 నెలల తర్వాత పేమెంట్స్, 6 నెలల తర్వాత పేమెంట్స్, లేదంటే మేము తీసుకున్నటువంటి మామిడికాయలు పల్పు అంతా సేల్ అయిన తర్వాతనే మేము పేమెంట్ ఇస్తాం, అంటే రకరకాలుగా చెప్పుకుంటున్నారు. సో ఎప్పటికైనా సరే కంపెనీల నుంచి రైతులకైతే డబ్బులు వస్తాయి. మరి ఎంత ఇస్తారో దాని మీద ఒక క్లారిటీ లేని పరిస్థితి. ఎందుకంటే రైతులకు సంబంధించి ఆ ట్రాక్టర్లు అక్కడికి వెళ్ళిన తర్వాత కేవలం వెయిట్ వేసుకొని రైతులకు సంబంధించినటువంటి పేర్లు రాసుకుని రైతులకు సంబంధించినటువంటి పట్టాదారు passbook, account, bank account details ఇవన్నీ తీసుకొని పంపిస్తున్నారే తప్ప దానిపైన స్పష్టమైనటువంటి రేట్లు మాత్రం లేదు. అంటే ఈ రోజు ఈ ధర, 3 నెలల తర్వాత మీకు ఈ ధరతోనే మీకు డబ్బులు చెల్లిస్తాము అనేటటువంటి నిబంధన అనేటటువంటి ఖచ్చితత్వం అందులో ఎక్కడా కూడా లేదు. కేవలం మీరు ఒక ఈ ట్రాక్టర్ నెంబర్తో మీరు ఇన్ని టన్నులు మీరు ఇక్కడ తీసుకొచ్చారు, మేము కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యంగా మేము దీన్ని తీసుకున్నాము, ఇంత వెయిట్ వేసాము, దీనికి సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ ఆధారాలు, ఆధార్ కార్డు ఇవన్నీ మీరు ఇస్తే తర్వాత మీకు జమ చేస్తాం, అమౌంట్ జమ చేస్తాం అనేది మాత్రమే అందులో ఆ రిసిప్ట్లో మాత్రమే ఉంటుంది. అంటే రిసీవింగ్ మాత్రమే, రిసీవింగ్ ఎన్ని కిలోలు వచ్చాయి ఏందనేది మాత్రమే దాంట్లో ఉంటుంది అంతే. ధర ఎంత తీసుకుంటున్నారు అనేది అందులో ఉండదు. సో ఈ రకంగా జరుగుతుంది ప్రస్తుతానికి మాత్రం. అయితే రైతులు ఏమరా అంటే సరే ఏదో ఒక రకంగా చెట్టులో ఉన్నటువంటి మామిడి ఇప్పటికే కింద పడిపోతుంది, 10 to 20% వెళ్ళిపోయింది, ఉన్నటువంటి పంట కూడా నష్టం అయిపోతే చాలా ఇబ్బందులు పడతాం, సరే ఉన్న కాడికి రానీలే ముందుగా తోలేద్దాం, కంపెనీలకు తోలేద్దాం అంటూ కూడా రకరకాల ఇబ్బందులు పడితే కంపెనీ వాళ్ళు తీసుకెళ్తున్నారు, ఆ టోకన్స్ తీసుకుంటున్నారు. ఆ టోకన్స్ తీసుకున్న తర్వాత అక్కడ గంటల సమయం, రోజుల సమయం ఉండి ఏదో ఒక రకంగా దాన్ని అమ్ముకొని బయటపడుతున్నారు. అయితే కొన్ని చోట్ల మాత్రం పెద్ద ఎత్తున దళారీ వ్యవస్థ పెద్ద ఎత్తున దీన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎలా అంటే అంటే కొంతమంది అంటే రైతులకు సంబంధించి వాళ్ళని ఆసరాగా చేసుకొని, ఎందుకంటే చాలామంది కంపెనీల వద్దకు వెళ్ళి ఈ రకంగా ట్రాక్టర్లను తీసుకొని వెళ్ళి ఆ టోకన్స్ తీసుకొని వెళ్ళి తీసుకొని ఏ విధంగా అమ్ముకునేటటువంటి పరిస్థితి చాలామందికి ఉండదు, తెలియదు కూడా కొంతమందికి సంబంధించి చిన్నకారు రైతులకు వీళ్ళకందరికీ కూడా వాళ్ళందరినీ కూడా వ్యాపారస్తులపైనే వాళ్ళు ఆధారపడుతూ ఉంటారు. మరి ఈ వ్యాపారస్తులు కొంతమంది గ్యాంగ్గా ఏర్పడి రూపాయి కిలో, 2 రూపాయల కిలో, 3 రూపాయల కిలో కింద రైతుల దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున కొనుగోలు చేసుకుని కొన్ని గుజ్జు పరిశ్రమలకు సంబంధించిన కంపెనీలతో కుమ్మక్కై రాత్రికి రాత్రి లారీల ద్వారా కంపెనీల వద్దకు చేరవేస్తున్నారనేది ప్రధానంగా రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే రేపొద్దున ఒకవేళ 5 రూపాయలు 6 రూపాయలు కానీ నిజంగానే రైతులకు ఇస్తే ఇలాంటి వ్యాపారస్తులకు కూడా అలాంటి రేట్లే ఇచ్చే అవకాశం ఉంటుంది కంపెనీ. ఉదాహరణకి ఆ రోజు ధర, 3 నెలల తర్వాత ఒక ధర. ఎందుకంటే ప్రభుత్వం చెప్పింది ఏమి, చివరి మామిడి వరకు కూడా కొనుగోలు చేయాలనేది ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతానికి మామిడి అయితే కొనుగోలు చేసుకుంటున్నారు, అది రైతుల దగ్గర కావచ్చు, వ్యాపారస్తుల దగ్గర కావచ్చు. రేపొద్దున వ్యాపారస్తులకు సంబంధించి అంటే రైతులకు సంబంధించి ఒకవేళ 6 రూపాయలు కంపెనీలకు సంబంధించి జమ చేశాయి అనుకోండి, ఈ వ్యాపారస్తులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడేం డిమాండ్ చేస్తున్నారు, రైతుల దగ్గర 2 రూపాయల కన్నా కిలో కొన్నారనుకోండి, బట్ ఆ కంపెనీలకు రాత్రి రాత్రి తరలించే సందర్భంలో 5 రూపాయలు 6 రూపాయలు రేపు పొద్దున ఇంకా రూపాయి తగ్గించి కూడా మాకు మీరు ఇవ్వచ్చు, మేమేమి దాన్ని యాక్సెప్ట్ చేస్తాము అని అంటూ కూడా ఈ రకంగా పెద్ద ఎత్తున రాత్రి రాత్రే కంపెనీల వద్ద కొన్ని కంపెనీలతో మాత్రమే కుమ్మక్కై ఈ రకంగా చేస్తున్నట్లు కూడా కొంతమంది రైతులు ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే రాత్రి సమయాల్లో అక్కడ ఉన్నటువంటి రైతులు కొన్ని కంపెనీల వద్ద కొన్ని లారీలు మామిడి లోడుతోనే లోపల కంపెనీల లోపలికి వెళ్తున్నాయి, మేము రోజుల సమయం బయట ఉన్నాం, మరి మా కాయలు మామిడి పండ్లు మామిడికాయలు తీసుకోకుండా లారీలు లారీలు నైట్ టైం లోపలికి వెళ్ళి పెద్ద ఎత్తున ఈ రకంగా మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇతర ప్రాంతాల్లో రైతులకు సంబంధించి 2 రూపాయలు కొనుగోలు, 3 రూపాయలు కొనుగోలు చేసుకున్నటువంటి వ్యాపారస్తులంతా కూడా కంపెనీలతో కలిసిపోయి వాళ్ళని మమ్మల్ని ఈ రకంగా కూడా మోసం చేస్తున్నారంటూ కూడా ఒక ఆవేదన కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా లేకుండా ఇప్పటికే ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది. ఆయా కంపెనీల వద్ద కొంతమంది పోలీసులను పెట్టడం కానీ, అదేవిధంగా రెవెన్యూ అధికారులను పెట్టడం కానీ, ఇలాంటి మిస్యూజ్ కాకుండా కొన్ని చర్యలు అయితే తీసుకున్నప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో ఆ రకంగా కనపడడం లేదనేది కొంతమంది రైతులు. ఎందుకంటే టోకెన్ ఇచ్చి సిస్టమ్ ఇచ్చిన తర్వాత ఆ టోకెన్ ప్రకారం ఆ రోజే కంపెనీ లోపలికి ఆ వెహికల్స్ అంతా కూడా వెళ్ళిపోయి రైతులకి గాన దిగుమతి అంటే ట్రాక్టర్లు తీసుకొని మామిడి అంతా కూడా దిగుమతి చేసుకుంటే ఆ సమస్య ఉండదు. 2-3 రోజుల పాటు ఉండాలంటే కాయి ఏదైతే కోసినటువంటి కాయి లోపల ట్రాక్టర్లలో లోడ్లో మాగిపోతాయి. దాని తర్వాత అది కూడా నష్టం వస్తుంది. దాని రకాలుగా అన్ని రకాలు కూడా ఇబ్బందులు పడతారు. సో ఈ విధంగా జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టాలనేది ప్రధానంగా రైతులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ రష్ కంపెనీల వద్ద పెద్ద ఎత్తున రష్ ఎక్కువగా అయిపోతుంది. ట్రాక్టర్లు అక్కడ ఏర్పాటు చేసుకుని రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. వాటన్నింటిని కూడా క్లియర్ చేయాలంటే ఈ దళారీ వ్యవస్థను ఎవరైతే రాత్రి సమయాల్లో కావచ్చు లేదా మిగిలిన సందర్భాల్లో అడ్డగోలుగా పెద్ద ఎత్తున ఈ వెహికల్స్ తీసుకొని వెళ్ళి అన్లోడ్ చేసుకొని కంపెనీలతో కుమ్మక్కై పెద్ద ఎత్తున బయటకు వచ్చేస్తున్నారు, రైతులను ఇబ్బందులు పెడుతున్నారు. దానిపైన మాత్రం ప్రత్యేకంగా నిఘా పెట్టాలనేది కొంతమంది వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. చివరి మామిడి పంట వరకు, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ 27వ తారీఖు, ఇంకా కూడా దాదాపు ఇంకా 10-15 రోజుల వరకు కూడా ఈ పంటలన్నీ కూడా కొనసాగే అవకాశం అయితే ఇప్పటికే పెద్ద ఎత్తున రాలిపోతున్నాయి కాబట్టి మామిడి చెట్ల నుంచి రాలిపోతుంది కాబట్టి త్వరితగతిన వీటన్నిటిని కూడా రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో మొత్తం మీద భవిష్యత్తులో అంటే అమౌంట్ ఇచ్చే సందర్భంలో బ్యాంకులకు అంటే వాళ్ళు జమ చేసే సందర్భంలో రైతులకు సంబంధించి ఖాతాలకు జమ చేసే సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి ధరల ప్రకారం అప్పుడు నిర్ణయం తీసుకొని వాళ్ళు ఎన్ని చేసినా పర్వాలేదు. కానీ ఇప్పుడు మాత్రం త్వరితగతిన ఈ రోజుల సమయం కంపెనీల వద్ద పడిగాపులు కాసే పరిస్థితిని దూరం చేయాలని ప్రధానంగా కొంతమంది రైతులు చెప్తున్నారు. అయితే కొన్ని చోట్ల మాత్రం రకరకాలుగా అంటే ఈ మామిడి చెట్లు నరికేస్తున్నారు, రేట్లు ఈసారి దారుణంగా పడిపోయినాయి కాబట్టి మామిడి చెట్లు నరికేయడం ఇట్లా రకరకాలుగా చేస్తున్నట్లు కూడా కొన్ని అంటే సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని వార్తాపత్రికల్లో కానీ కొన్ని ప్రాంతాల్లో వీడియోస్ కూడా హల్చల్ అవుతున్నాయి. కానీ అలాంటి పరిస్థితి ఎక్కడా కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే అదనంగా ఉన్నటువంటి చెట్లు, అదేవిధంగా వయసు పైబడిన చెట్లు మాత్రమే కొన్ని చోట్ల రైతులు వాటిని తొలగిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా అంటే రేట్లు తగ్గిపోయినాయి, భారీగా రేట్లు పడిపోయినాయి, అందువల్ల ఈ చెట్లు తొలగించేస్తున్నాం అనేది కేవలం ఒక అపోహ మాత్రమే. అదంతా కూడా ఎక్కడా కూడా లేదంటూ కూడా అధికారులు కూడా చెప్తున్నారు. సో ఈసారి మాత్రం మామిడి పంటలకు సంబంధించి రైతులు తీవ్రంగా నష్టపోయారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఒకటింట మూడు అంటే ఒక భాగానికి మూడు భాగాలు అంటే పెద్ద ఎత్తున పంటలు దిగుబడి వచ్చిన నేపథ్యంలోనే ఈ రకంగా రేట్లు తగ్గినట్లు కూడా తెలుస్తుంది. ఎక్కువగా కూడా ఈ కనీసం వచ్చే సంవత్సరమైనా సరే రైతులు ఎక్కువగా ఈ విధంగా మామిడికి సంబంధించి ఇట్లా మందులు పిచికారీ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా చేయొద్దండి. కేవలం ఒకసారి అంటే ఆర్గానిక్ సంబంధించిన ఎరువులు వాడచ్చు, లేదంటే సహజమైనటువంటి ఎరువులే వాడితే సరిపోతుంది. మామిడి పంటలన్నీ కూడా, ఎందుకంటే గత 20-30 సంవత్సరాలకు ముందు కూడా సహజంగా మామిడి పంటలకు సంబంధించి అప్పట్లో ఎలాంటి ఎక్కువగా మందులు పిచికారీ చేసే అవకాశం లేదు. ఇప్పుడు పోటీ ప్రపంచంలో ఆ మందులు కూడా రకరకాలుగా కూడా 2-3 సార్లు కొట్టేస్తున్నారు. అది అట్లా కొట్టాల్సిన అవసరం కూడా లేదంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. సో మొత్తం మీద మాత్రం 2025 ఈ ఇయర్ మాత్రం రైతులకు సంబంధించి, మామిడి రైతులకు సంబంధించి ఒక గడ్డు కాలంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే రైతులకు సంబంధించి ఈ అంటే దళారులుగా ఎవరైతే కొంతమంది 2 కిలో 2 రూపాయలు 3 రూపాయలు కిలో అంటే టన్ను 2000 3000 ఇట్లా తీసుకుంటున్నారో వాళ్ళపైన మాత్రం ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలనే నిబంధన మాత్రం, డిమాండ్ మాత్రం వస్తూ ఉంది. అదేవిధంగానే ఈ కంపెనీల వద్ద, గుజ్జు పరిశ్రమల వద్ద ఈ పెద్ద ఎత్తున ఈ అంటే రష్ ఎక్కువగా లేకుండా, ఎక్కువగా నిరీక్షణ లేకుండా వాళ్ళకి ఇచ్చిన అంటే టోకన్స్ ఇచ్చిన సిస్టమ్ ప్రకారం వెంటనే వాహన అంటే ఆ వెహికల్స్ని ఇన్ని తీసుకొని లోపలికి తీసుకొని అన్లోడ్ చేసి పంపించేస్తే అక్కడ రైతులు ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగానే రోజుల సమయం వెయిట్ చేసి ట్రాక్టర్లకు అదనపు అద్దెలు కట్టుకునే అవకాశం కూడా, ఆ ఇబ్బందులు ఉండే అవకాశం కూడా ఉండదంటూ కూడా రైతులు చెప్తున్నారు. సో ఈ రకంగా కంపెనీల యజమానులు మాత్రం కాస్త అంటే ముందు చూపు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎన్నో రకాలుగా కష్టాలు పడి ఎంతోమంది రైతు కుటుంబం నుంచి వచ్చి కూడా కంపెనీలు ఏర్పాటు చేసుకుంటాడు గుజ్జు పరిశ్రమలకు సంబంధించి. బట్ వాళ్ళు కూడా ఒక దాతృత్వంతో ఈ రైతులను ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉంది. 1-2 చోట్ల మాత్రం కొంతమంది యజమానులు ఈ రకంగా బ్లాక్మెయిలింగ్తో ఈ రకంగా అంటే రైతులకు సంబంధించి అంటే వ్యాపారస్తులతో కుమ్మక్కై రాత్రికి రాత్రే ఆ లారీల్లో మామిడిని తరలించడం కానీ ఇటువంటివన్నీ కూడా చేస్తున్నట్లు కూడా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. వాటిపైన అలాంటి ఎవరూ చేయకుండా రైతులను ఆదుకోవాలనేదే ప్రధానంగా ఇందులో ఉద్దేశం.